నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ISKCON Temple నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. వారి గురించి నేను చెప్పినప్పుడు ప్రత్యేకంగా చెబుతూ ఉంటాను, ముంబై దగ్గరలో ఉన్నటువంటి గోవర్ధన్ ఇకో విలేజ్ ఆశ్రమంలో వారు సేవ చేస్తూ ఉంటారని. ప్రస్తుతం అదే ఆశ్రమంలో నేనున్నాను.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
వారు ఎప్పటి నుంచో ఆహ్వానిస్తూ ఉన్నారు, ఒకసారి మీరు కూడా రండి, ఇంకా ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంది, ముందు మీరు అనుభూతి చెందుతారు, అంత అద్భుతమైన వాతావరణాన్ని, ఆ కృష్ణతత్వాన్ని మీరు కూడా రుచి చూస్తారు, ఆయన ప్రేమ ఎలా ఉంటుందని చెప్తే. ఇక్కడికి రాగానే అద్భుతమైన వాతావరణం, ప్రభుజీ చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు, ఎన్నో ప్రదేశాల్ని మాకు చూపించారు అన్ని. అయితే ఇక్కడ కూడా కొన్ని వీడియోస్ చేయాలని నాకు అనిపించింది. అందులో భాగంగా అసలు ఈ ఆశ్రమం గురించే ప్రభుజీ మాటల్లో వింటే ఎలా ఉంటుందని అనిపించింది. వచ్చే వాళ్ళకి, వద్దాం అనుకున్న వాళ్ళకి ప్రభుజీ మాటల్లోనే విని తెలుసుకుందాం ఇకో విలేజ్ ఆశ్రమం ఎలా ఉంటుంది ఏంటి అనేది. ప్రభుజీ నమస్కారం, హరే కృష్ణ.
నమస్కారం అండి. హరే కృష్ణ.
ఎలా ఉన్నారు?
బాగున్నా, మీరెలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. చాలా సంతోషం ఫస్ట్ మాట్లాడడం. చాలా మంది కోరుకునేది ఏంటంటే మేము చాలా హెల్తీగా ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది అందరూ కోరుకునేది, చాలా మందినే కాదు. ఇందులో భాగంగా స్పిరిచువల్ హెల్త్ అనే మాట ఈ మధ్య నేను వింటూ ఉన్నాను. అంటే కృష్ణ భక్తిలో కావచ్చు, అంటే మనలో ఏదైనా ఒక భక్తి భావం అనేది పెంపొందించుకోవాలి, అది మన ఆరోగ్యానికి మంచిది, మన లైఫ్ అంటే మన లైఫ్ స్టైల్కి మంచిది అని చెప్తూ ఉంటారు చాలామంది. బట్ అది ఎలా, స్పిరిచువల్ హెల్త్ అంటే ఏంటి అసలు, మేము అది పొందాలంటే ఏం చేయాలి, ఇలా చాలా సందేహాలు ఉన్నాయి. మీ సమాధానం?
మనకి భౌతికమైన హెల్త్, ఆధ్యాత్మిక హెల్త్ రెండు ఉన్నాయి. భౌతికమైనది అని అంటే మనం ప్రతి ఇయర్కి ఒకసారైనా చెకప్ చేసుకుంటాం, ఫుల్ బాడీ చెకప్ అని చేసుకొని అన్ని పార్ట్స్ ఎలా ఉన్నాయి, అన్ని బాగా పనిచేస్తున్నాయా, అన్నిట్లో ఆయిలింగ్ ఉందా, అన్ని నడుస్తున్నాయా బాగా, జాయింట్లు అన్ని, బ్లడ్ ఎలా ఉంది, అన్ని కూడా తెలుస్తుంది అనమాట.
అవును, <laughs> ఎలా పనిచేస్తున్నాయని, <laughs>
దాంట్లో మన కార్కి సర్వీసింగ్ చేయించి చెకప్ చేసినట్టుగా.
అవును.
అలానే మన శరీరం కూడా ఒక యంత్రం లాంటిదండి. మనం చెప్పుకున్నాం, ఈ యంత్రానికి కూడా మనం చెకప్ చేస్తున్నాం, బాగా అన్ని యంత్రానికి కావాల్సిన అన్ని కూడా పెడుతున్నాం. కానీ మనం మర్చిపోయేది ఏంటంటే లోపల ఉండే డ్రైవర్ని.
<laughs>
ఇప్పుడు ఎంత మంచి కారు కొన్నా సరే డ్రైవింగ్ చేసేవారు లేదంటే ఏం సుఖం అండి.
అంతే కదా.
కాబట్టి మనము ఈ శరీరం ఈ యంత్రం అయితే లోపలుండే డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆత్మ. ఆత్మ ఆధ్యాత్మికం, శరీరం భౌతికం. Body is material and soul is spiritual. కాబట్టి రెండు హెల్త్ మీరు అన్నారు కదా, బాడీలీ హెల్త్, బాడీ కావాల్సిన అన్నీ మనం చేస్తున్న మసాజ్ చేయించుకుంటాం, తర్వాత మేకప్ వేసుకోవచ్చు, అన్నీ కూడా సరంజామా అన్నీ రెడీగా ఎక్కడికి వెళ్ళినా సరే మనం తీసుకెళ్లాల్సిందే, అంతే కదండి.
<laughs> అవును అవును.
కాబట్టి ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ నెసెసిటీస్ అయిపోయి ఈ శరీరాన్ని బాగా ఉండడానికి, బాగా కనిపించడానికి.
కానీ లోపల మనం నిజమైన తత్వం, ఆత్మతత్వం గురించి ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఆత్మతత్వం, ఆత్మకి ఆహారం. మీకు ఒక విషయం చెప్తాను. ఒకళ్ళట ఒక పంజరంలో ఒక చిలుకను పెట్టారట. ప్రతిరోజు ఆవిడొచ్చి పంజరాన్ని పాలిష్ చేసి, పెయింట్ వేసి, దానికి చక్కగా డెకరేషన్ చేసి, లైట్లు పెట్టి, కింద గజ్జలు పెట్టి, మువ్వలు పెట్టి అన్నీ ఇలా ఇలా చేస్తుందట. కానీ చిలుకకు మాత్రం తిండి పెట్టట్లేదట.
అయ్యయ్యో!
ఇప్పుడు దాని యొక్క ఇదేంటి చెప్పండి, యూజ్ ఏంటి?
<chuckles> అంత చేసి ఉపయోగం ఏముంది?
కాబట్టి మన స్వరూపం, మన ఆత్మ, ఈ శరీరం ఒకటి యంత్రం లాంటిది మాత్రమే ఆత్మకి కూర్చునే ఒక ప్రదేశం. ఈ చైర్ ఎలానో, చైర్లో నేను కూర్చున్నాను, చైర్ ముఖ్యమా ఈ నేను ముఖ్యమా అని అంటే నేను ముఖ్యమే, కానీ కూర్చోడానికి ఇది ఒక పాత్రతనిచ్చింది.
<chuckles> అవును. కావాలి కదా!
అలానే మన శరీరం ఒక ప్లేస్ మన ఆత్మ కూర్చోవడానికి.
ఓహ్!
వాసాంసి జీర్ణాని యథావిహాయ. ఇప్పుడు ఈ కుర్తా లేదా ఈ ఉత్తరీయం చినిగిపోయింది అనుకోండి, ఏం చేస్తాం? దీన్ని తీసి పక్కన పెట్టి కొత్త తీసుకుంటాం. అలానే ఈ శరీరం ఒకసారి పోయింది అని అంటే ఆత్మ ఇంకొక శరీరాన్ని ధరిస్తాం.
ఓహ్!
కాబట్టి మనకి భౌతికమైన శరీరం గురించి ఇంత ఆలోచిస్తున్నాం, ప్రతి ఒక్కటి చూసుకుంటాం అనమాట. ఇది మినరల్ వాటర్ బాటిలా, ఇది ఆర్గానిక్ వెజిటేబుల్సా కాదా, ఇది ఏ ఆయిల్తో చేశారు, ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిలా లేదా రిఫైన్డ్ ఆయిలా, ఇవన్నీ ఆలోచిస్తున్నాం కదా.
ఫుడ్డా? ఆ! <chuckles> అవును.
మరి ఆత్మ గురించి ఎంతవరకు మనం ఆలోచిస్తున్నాం? మరి ఆత్మకి తిండి ఏంటి ప్రభుజీ చెప్పండి, ఇస్తాను తప్పకుండా అని అంటే ఆత్మకి తిండి శ్రవణ కీర్తన, భగవంతుడి గురించి వినటం, భగవంతుడి యొక్క నామాన్ని జపం చేయటం.
నిజమే కదా! ఏం పెట్టాలసలు ఆహారంగా?
సవై పుంసాం పరోధర్మో యతో భక్తిరధోక్షజే అహైతుకి అప్రతిహత యయాత్మా సుప్రసీదతే మన శాస్త్రం చెప్పిన విషయం ఏంటి అని అంటే, ఆత్మ బాగుండాలి, మన స్పిరిచువల్ హెల్త్ బాగుండాలి అని అంటే సవై పుంసాం పరోధర్మో, అన్నిటికంటే గొప్ప ధర్మాన్ని ఆచరించాలి.
అంటే?
ఏంటా ధర్మమో తెలుసా అండి? సవై పుంసాం పరోధర్మో యతో భక్తిర్ అధోక్షజే. అధోక్షుడైన శ్రీకృష్ణుడి యొక్క భక్తి చేయటమే ఆత్మకి ఆహారం పెట్టడం.
అదే.
కాబట్టి ఆ కృష్ణ భక్తిని ఎప్పుడైతే మనం చేస్తామో ఆత్మ కూడా, మన శరీరం ఎలా అయితే మీరు జిమ్కి వెళ్ళి బైసెప్స్, ట్రైసెప్స్, 6 ప్యాక్స్ పెంచుతున్నారో ఆత్మ కూడా అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట.
ఆహా! <laughs> అంటే ఆ కృష్ణ భగవానుడి గురించి కావచ్చు, అంటే శ్రవణం, వారి గురించి వినడం, అలాగే వారిని కీర్తించడం.
అయితే ఇందులో ఈ స్పిరిచువల్ హెల్త్ అని మీరు అడిగినప్పుడు ఒక 5 విషయాలు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇవి సరిపోతాయా? ఆ!
ఏంటి ఆ 5 విషయాలు మనం ఎప్పుడూ కూడా నిరంతరం కూడా మనసులో పెట్టుకోవాలి మన యొక్క ఆధ్యాత్మిక జీవితం బాగుండాలి అని అంటే, ఒకటి, మంచి భక్తుల యొక్క సాంగత్యం ఉందా లేదా.
ఇది ఫస్ట్.
మంచి భక్తులు.
2, మంచి భగవద్భక్తుల యొక్క సాంగత్యంలో ఉండటం. మన స్పిరిచువల్ స్ట్రెంగ్త్ గురించి మాట్లాడుతున్నాను. 2, మంచి పుస్తకాలు, భగవంతుడికి సంబంధించిన భగవద్గీత, రామాయణం, భాగవతం వినటం, చదవటం.
ఇవి.
3, భగవన్మూర్తులకి సేవ చేసుకోవటం. మనం రాధాకృష్ణ, కృష్ణ బలరాం, సీతారాం, లక్ష్మణ హనుమాన్, మన ఆ స్వామి యొక్క సేవ మనం చేసుకోవటం. 4, భగవన్నామాన్ని పలకటం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, భగవన్నామాన్ని పలకటం.
హరే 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 హరే.
ఐదేంటో తెలుసా అండి? ఇలాంటి అద్భుతమైన భగవత్ సంబంధమైన క్షేత్రములకి రావటం. ఈ 5 కూడా నిరంతరం మనం చేసుకోగలిగితే మన స్పిరిచువల్ బ్యాటరీ రీఛార్జ్ అయ్యి ఉంటుంది అనమాట.
<chuckles> ఓకే, ఎప్పటికప్పుడు. <chuckles>
కాబట్టి స్పిరిచువల్ హెల్త్కి సంబంధించిన 5 మోస్ట్ నెసెసిటీ విషయాలు ఈ 5 కూడా అన్నమాట. కాబట్టి ఈ 5 చేస్తే స్పిరిచువల్గా కూడా మనం స్ట్రాంగ్గా ఉంటాం.
సో ఇది అందరూ అలవాటు చేసుకోవాలి.
ప్రతి ఒక్కళ్ళు మా జీవితంలో మా భక్తి కూడా ఈ 5 వల్లనే నడుస్తుంది.
ప్రభుజీ, మీరు కాబట్టి ఇలా 5 పాటించారు, ఇవాళ ఈ స్థాయిలో ఉన్నారు. మాలాంటి వాళ్ళకి ఇది కుదురుతుందా? ఒకటి కుదిరితే ఇంకొకటి కుదరదు.
ప్రతి ఒక్కళ్ళకి కృష్ణుడు అన్నీ చేసే ఆపర్చునిటీ ఇచ్చారండి.
<chuckles>
మనం జస్ట్ ఆ వాటిని యూస్ చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యం ఏంటో తెలుసా అండి, మాకు కావాలి అనే డిజైర్ ఉండాలంతే.
<chuckles> నిజం అది.
ఆ సంకల్పం ఉంటే where there is a will there is a way అంటారు.
<chuckles>
There is no reason to say మాకు ఇవి దొరకట్లేదు అని. మన యొక్క మనస్సంకల్పం, మన దృఢ నిశ్చయం ఉంటే ఎక్కడున్న వాళ్ళైనా సరే కృష్ణుడి యొక్క శ్రీపాదాల దగ్గరికి రావచ్చు. వాటికి నిదర్శనం మీరు మా ఆశ్రమం మొత్తం చూస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా సరే.
వచ్చేయచ్చా? <laughs> అది మాత్రం కరెక్ట్.
కాబట్టి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ ఎలా వచ్చారండి? మనం ఈ ప్రపంచంలో, భారతదేశంలో, తెలుగు రాష్ట్రంలో హిందువులుగా పుట్టిన వాళ్ళకి మనకి ఇవి లభించట్లేదు అని మనం అనుకుంటే, ఈ ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన భక్తులందరికీ ఏ విధంగా లభించుంటుందో ఒకసారి ఆలోచించండి
వేరే ఎక్కడి నుంచో అసలు పుట్టినప్పటి నుంచి తెలియనే తెలియదు వాళ్ళకి.
కదా.
అలాంటి వాళ్ళు
కాబట్టి ఆ భగవత్ కృప, ఆ భగవంతుడంటే ఎవరో తెలుసుకోవాలి అనే ఇచ్చ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి స్వామి ప్రదానిస్తారు. మనకి జస్ట్ ఆ సంకల్పం, ఆ ఇచ్చ మన మనసులో ఉండాలి.
మన నుంచి రావాలి. కరెక్ట్.
అది కానీ మీరు పెట్టుకోండి, ఎలా కృష్ణుడు ఇవ్వడం మేము చూస్తాం, తప్పకుండా ఇస్తారు. మీ అందరికీ ఆ భగవంతుడు చక్కగా భక్తి చేసుకునే మంచి మనస్సంకల్పం ఫస్ట్, దాంతోటి సంబంధించిన మిగతా శక్తి మొత్తం కూడా మీ అందరికీ ఇవ్వాలి అని ఆ స్వామికి నేను ప్రార్థన చేస్తున్నాం మా వైపు నుంచి కూడా.
ధన్యవాదాలు ప్రభుజీ. హరే కృష్ణ. Thank you.
Hare Krishna Mataji.